ఆపరేషన్ సింధూర్తో బ్రహ్మోస్ మిసైల్ సత్తా ఏంటో యావత్ ప్రపంచానికి తెలిసి వచ్చింది. ప్రస్తుతం ఇండియా దీనికంటే అత్యంత ప్రమాదకరమైన సూపర్ సోనిక్ మిసైల్ను తయారు చేస్తుంది. బ్రహ్మోస్ కంటే అత్యంత వేగంగా దూసుకుపోతుంది. అదే స్థాయిలో విధ్వంసం సృష్టించగలదు కూడా. చైనాను దృష్టిలో ఉంచుకొని ఇండియా ఈ సన్నాహాలు చేస్తుంది. కొత్త మిసైల్ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఆపరేషన్ సింధూర్ తర్వాత యావత్ ప్రపంచానికి ఇండియా సత్తా ఏంటో తెలిసి వచ్చింది. ఇండియా ప్రయోగించిన బ్రహ్మోస్ మిసైల్ సత్తా ఎలాంటిదో పాకిస్తాన్ కు రుచి చూపించింది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని జైష్, లష్కర్ టెర్రర్ క్యాంపులపై ఈ మిసైల్స్ ను ప్రయోగించింది. ఈ టెర్రర్ క్యాంపులను పూర్తిగా నేలమట్టం చేయడమే కాకుండా 100 మంది టాప్ టెర్రరిస్టులను లేపేసింది. దీంతో ఇండియా దీనికంటే అత్యంత ప్రమాదకరమైన మిసైల్స్ ను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఇక కొత్త మిసైల్స్ విషయానికొస్తే హైపర్సోనిక్ మిసైల్స్ బ్రహ్మోస్ కంటే అత్యంత ప్రమాదకరమైన మిసైల్స్ ను తయారు చేస్తోంది. కాగా దీని ఇంజిన్ పరీక్షలను ఇటీవలే విజయవంతంగా పూర్తి చేశారు. కాగా డిఆర్డీఓ గత కొంతకాలంగా పూర్తి విదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో హైపర్సోనిక్ మిసైల్స్ ను అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉంది. మాజీ DRDO chief senior scientist doctor Sudhir Kumar Mishra ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఈ విషయం చెప్పారు. త్వరలోనే ఇండియా ప్రపంచానికి సూపర్ సోనిక్ మిసైల్స్ ను పరిచయం చేస్తుంది. దీని ఇంజిన్ టెస్టింగ్ కూడా విజయవంతంగా పూర్తి చేశారని చెప్పారు. ప్రస్తుతం ప్రపంచంలోని కొన్ని దేశాల వద్ద సూపర్ సోనిక్ మిసైల్స్ టెక్నాలజీ ఉంది. ప్రస్తుతం వాటి సరసన ఇండియా కూడా చేరినట్టు అయింది. గత ఏడాది నవంబర్లో డిఆర్డీఓ విజయవంతంగా మొట్టమొదటి long range super sonic missile పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్షలు విజయవంతమయ్యాయి. కాగా టెస్టులు ఒడిశాలోని అబ్దుల్ కలాం ఐలాండ్లో జరిగాయి. ప్రస్తుతం hypersonic missiles technology Russia, China, అమెరికాల వద్ద మాత్రమే ఉంది. ప్రస్తుతం ఇండియా కూడా ఈ టెక్నాలజీ అభివృద్ధి చేసింది. ఇక హైపర్సోనిక్ మిసైల్స్ ఆపరేట్ చేయాలంటే స్క్రామ్జెట్ ఇంజిన్ బేస్డ్ టెక్నాలజీని వినియోగించాల్సిందే. దీని వేగం విషయానికొస్తే బ్రహ్మోస్ కంటే అత్యంత వేగంగా దూసుకుపోతుంది. ప్రస్తుతం ఇండియా వద్ద ప్రపంచంలోనే అత్యంత వేగంగా దూసుకుపోయే బ్రహ్మోస్ మిసైల్ అందుబాటులో ఉంది. ఇది కూడా సూపర్ సోనిక్ మిసైలే. అయితే కొత్తగా డెవలప్ చేస్తున్న సూపర్ సోనిక్ మిసైల్ విషయానికొస్తే బ్రహ్మోస్ కంటే శరవేగంగా దూసుకుపోతుంది. హైపర్సోనిక్ మిసైల్స్ విషయానికొస్తే శత్రువును మార్చ్ 5 కంటే తక్కువ ధ్వని కంటే 5 రెట్లు స్పీడ్తో దూసుకుపోతుంది. గంటకు 6174 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయేలా మిసైల్ను అభివృద్ధి చేస్తున్నారు. కాగా ఈ హైపర్సోనిక్ మిసైల్ను రాడార్ కనిపెట్టడం అసాధ్యం. ఒకవేళ రాడార్ కనిపెట్టినా దాన్ని ఆపడం అసాధ్యం కూడా. అయితే హైపర్సోనిక్ మిసైల్ను ఆపే టెక్నాలజీ కొన్ని ఎంపిక చేసిన దేశాల్లో అందుబాటులో ఉంది. ఇక దీని ప్రత్యేకత విషయానికొస్తే ప్రయోగించిన తర్వాత కావాలనుకుంటే డైరెక్షన్ కూడా మార్చుకోవచ్చు. అయితే ఇండియా అభివృద్ధి చేస్తున్న హైపర్సోనిక్ మిసైల్ పై ప్రస్తుతం ఇండియా పూర్తి ఫోకస్ పెట్టి పనిచేస్తోంది. అయితే వివరాలు మాత్రం బయటకు రాలేదు. మీడియాలో వస్తున్న వార్తలు, సమాచారం ప్రకారం దీని వేగం 1500 కిలోమీటర్ల కంటే కాస్త ఎక్కువగా ఉండేలా తయారు చేస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇక ఇండియా విషయానికొస్తే చైనాను దృష్టిలో ఉంచుకుని దీర్ఘకాలంగా బ్రహ్మోస్ మిసైల్ను తయారు చేస్తోంది. ఇటీవల బ్రహ్మోస్ సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసి వచ్చింది. ఈ పరిస్థితుల్లో మార్పులు వస్తున్నందువల్ల చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్లు కలిసి ఇండియాపై దాడులు చేసే అవకాశాలు లేకపోలేదు. దీంతో ముందు జాగ్రత్త చర్యగా మార్చ్ 7 లేదా 8 స్పీడ్తో దూసుకుపోయే మిసైల్స్ ను తయారు చేయాలని ఇండియా పట్టుదలతో ఉంది. ఈ మిసైల్స్ అణ్వాయుధాలను తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి మిసైల్స్ ను అత్యంత ప్రమాదకరంగా తీర్చిదిద్దనున్నారు. రక్షణ రంగంలో ఇండియా రోజురోజుకు మరింత బలపడుతోంది. ఇండియా ఒకదాని తర్వాత ఒక మిసైల్ను అభివృద్ధి చేస్తోంది. ఇప్పటికే పలు అడ్వాన్స్డ్ మిసైల్స్ ను అభివృద్ధి చేసి ఉంచుకుంది. దేశ భద్రత కోసం పెద్ద ఎత్తున మిసైల్స్ ను అభివృద్ధి చేసి ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అంతర్గతంగానూ బయట నుంచి వచ్చే ప్రమాదాలను ఎదుర్కోవడానికి మిసైల్స్ పైనే ఆధారపడాల్సి వస్తోంది. ఇటీవల పాకిస్తాన్లోని పలు నగరాలపై ప్రయోగించిన మిసైల్స్ అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాయి. బ్రహ్మోస్ మిసైల్ ఇస్లామాబాద్ ను ధ్వంసం చేసింది. ఇక బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ విషయానికొస్తే దీని రేంజి 290 నుంచి 700 కిలోమీటర్ల వరకు వెళ్లి అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తుంది. దీని వేగం విషయానికొస్తే 1500 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళుతుంది. దీని స్పీడును కావాలనుకుంటే మార్చ్ 3.0 అంటే ధ్వని కంటే 3 రెట్లు అధికంగా 3704 కిలోమీటర్ల వేగానికి పెంచుకోవచ్చు. 3000 కిలోల ఈ మిసైల్ అణ్వాయుధాలను వెంట తీసుకువెళ్లగలరు. కాగా ఈ మిసైల్ ను సముద్రం నుంచి కానీ, ఎయిర్ నుంచి కానీ, ల్యాండ్ నుంచి కానీ ప్రయోగించవచ్చు. రాడార్ కు కూడా చిక్కకుండా భూమి నుంచి 3 లేదా 4 మీటర్ల ఎత్తులో ప్రయాణించే ఈ రాడార్ కూడా చిక్కకుండా మధ్యలోనే దిశను మార్చుకోగలదు. అయితే బ్రహ్మోస్ మిసైల్ న్యూఢిల్లీ నుంచి ఇస్లామాబాద్ కు కేవలం 12 నుంచి 13 నిమిషాల్లో చేరుకోగలదు. అనుకున్న లక్ష్యాన్ని పూర్తి చేయగలదు. దీనికి ఇక్కడ కొన్ని ఉదాహరణలు చెబుతున్నారు. మొట్టమొదటిసారి బ్రహ్మోస్ ను 2022లో హర్యానాలోని అంబాలా నుంచి ప్రయోగించారు. అది అనుకోకుండా పాకిస్తాన్లోని పంజాబ్లోని ఖానేవాల్ ప్రాంతంలో పడింది. Pakistan air force air vice marshal Tariq Zia ఈ విషయం చెప్పారు. వివరాల్లోకి వెళితే హర్యానాలో ఈ మిసైల్ ప్రయోగిస్తే 124 కిలోమీటర్ల దూరాన్ని 3 నిమిషాల 44 సెకన్లలో చేరింది. ఈ లెక్కను చూస్తే ఢిల్లీ ఇస్లామాబాద్ దూరం సుమారు 801 కిలోమీటర్లు. గంటలకు 3700 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతే 12 నుంచి 13 నిమిషాల్లో ఇస్లామాబాద్ చేరుకుని అనుకున్న లక్ష్యాన్ని పూర్తి చేయగలదు. ప్రస్తుతం శరవేగంగా దూసుకుపోయే మిసైల్గా బ్రహ్మోస్ ప్రసిద్ధికెక్కింది. అందుకే ప్రపంచ దేశాలు ఈ మిసైల్ కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు.
ఇటీవల పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్తో ఇండియా సత్తా ఏంటో యావత్ ప్రపంచానికి తెలిసి వచ్చింది. బ్రహ్మోస్ మిసైల్ పనితీరును ప్రపంచ దేశాలు ప్రశంసలతో ముంచెత్తాయి. దీంతో పాటు పలు దేశాలు బ్రహ్మోస్ కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇవ్వడానికి ముందుకొస్తున్నాయి. వాటిలో బ్రెజిల్, ఈజిప్ట్, సౌదీ అరేబియాలున్నాయి. అయితే ఈ మిసైల్ను విక్రయించాలంటే రష్యా అనుమతి కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మిసైల్ను ఇండియా, రష్యా భాగస్వామ్యంతో అభివృద్ధి చేస్తున్నాయి. ఈ ప్రాజెక్టులో ఇండియాకు 50.5%, రష్యాకు 49.5% వాటాలున్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత బ్రహ్మోస్ మిసైల్ కూడా డిమాండ్ పెరిగింది. దీంతో Thailand, Singapore, Brunei, Brazil, Chile, Argentina, Venezuela, Egypt, Saudi Arabia, United Arab Emirates, Qatar, ఒమాన్లు బ్రహ్మోస్ మిసైల్స్ను కొనుగోలు చేయడానికి ఆసక్తి కనబరుస్తున్నాయి. అయితే బ్రహ్మోస్ను ఇతర దేశాలకు విక్రయించాలంటే ముందుగా రష్యా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం అగ్రదేశాలతో పోటీ పడాలంటే ఇండియా కూడా అత్యాధునిక మిసైల్ను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదీ కాకుండా మన పొరుగున ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనాల నుంచి ఎప్పటికైనా ప్రమాదమే. ముందు చూపుతో తమను తాము కాపాడుకోవడానికి అత్యాధునిక మిసైల్ను అభివృద్ధి చేసుకుంటే దేశానికే శ్రీరామ రక్ష.